హాయ్ అండి, hello, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? సో నేనైతే ఒక పార్సల్ అయితే వచ్చిందండి. సో ఇదైతే నేను Mynthara నుంచి అయితే తెప్పించాను అనమాట. సో ఏం ఏం తెప్పించానో ఏంటో వీడియోలో అయితే చూసేయండి. నా ఛానల్ ఇంకా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా, హ్యాండ్ వాచ్ అనమాట. సో హ్యాండ్ వాచ్ అనేది నేనే ఒకటి తెప్పించాను అనమాట, చైన్ది. చూద్దాం ఎలా ఉందో. వావ్, సూపర్ ఉందండి వాచ్ మాత్రం, చాలా బాగా వచ్చింది. క్వాలిటీ మాత్రం సూపర్గా ఉంది. సో చాలా బాగుందండి. సిల్వర్ అండ్ కొంచెం గోల్డ్ అనమాట మిక్సింగ్. సో ఫ్రేమ్ కూడా అయితే చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చిందండి. సో ఒకసారి అయితే పెట్టుకొని చూసేద్దాం. నాకు చాలా ఇష్టం అండి వాచ్లు అంటే. సో ఇదేంటో ఓపెన్ అవ్వటం లేదండి, మరి ఏంటో పిన్ అనేది ఓపెన్ అవ్వటం లేదు. సో చూసారు కదా, వాచ్ అయితే చాలా బాగుందండి. మీకు కావాలంటే నాకైతే కామెంట్లో కామెంట్ చేయండి, నేనైతే లింక్ అనేది మీకు ఇస్తాను అనమాట. సో క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. నా వీడియో ఇంకా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం అస్సలు మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అనేవి నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. సో ఇప్పుడైతే నేను టైం అనేది యాడ్ చేస్తున్నాను అనమాట. సో నా ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదండి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఆల్ వీడియోస్ కూడా మీరైతే వాచ్ చేయండి. కొంచెం అలాంటి వాళ్ళని కూడా సపోర్ట్ చేయండి. సో చూసారు కదా, ఇదనమాట. క్వాలిటీ అయితే చాలా బాగా వచ్చిందండి. చాలా క్లాసీ లుక్ అనమాట. రియల్గా అయితే చాలా బాగుంది.